గ్రామాభివృద్ధికి అవసరమైన పనులను గుర్తించి మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పనుల ద్వారా అభివృద్ధి చేసుకునేందుకోసం శుక్రవారం దోర్నాలలో అధికారులు గ్రామ సభ నిర్వహించారు. మేజర్ పంచాయతీ సర్పంచ్ చిత్తూరి హారిక అధ్యక్షతన పంచాయతీ కార్యదర్శి మోహన్ రావు ఆధ్వర్యంలో ఈ గ్రామ సభ జరుగగా special officer Jagannatharao, DT Salamma, MPDO Nasar Reddy, APM Polaiah, co-option member Wahab ఖాన్తో పాటు టీడీపీ మండల కన్వీనర్ ఎరువ మల్లికార్జునారెడ్డి, జనసేన మండల కన్వీనర్ ఖేతి మురళి, షేక్ మాబు, జడి లక్ష్మయ్య, రావిక్రింది సుబ్బరత్నం, జంగిలి పిచ్చయ్య, బీజేపీ నాయకులు తంగిరాల సీతారెడ్డి, అశోక్ రెడ్డి, మేజర్ పంచాయతీలోని ప్రజలు, వివిధ శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముందుగా ప్రకాశం పంతులు జయంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి అలాగే మహాత్మా గాంధీ, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. తదుపరి అతిథులు మాట్లాడుతూ ఉపాధి హామీ పనుల ద్వారా తమ తమ ప్రాంతాలను ఎంతో అభివృద్ధి చేసుకోవడానికి ఇదొక మంచి అవకాశం అన్నారు. అవినీతికి తావు లేకుండా ప్రతి రూపాయి అభివృద్ధి కోసం ఖర్చు చేయాలన్నారు. గ్రామాల అభివృద్ధి కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పెద్దపీట వేస్తున్నాయన్నారు. ఈ సందర్భంగా ప్రజల నుంచి సలహాలను స్వీకరించి అవసరమైన పనులను గుర్తించారు. ప్రధానంగా డ్రైనేజీ, త్రాగునీటి సమస్య అధికంగా ఉందని, సమస్యను పరిష్కరించాలని ప్రజలు కోరారు. త్వరలోనే గ్రామ పంచాయతీల ద్వారా అన్ని సమస్యలను పరిష్కరిస్తామని అధికారులు, ప్రజాప్రతినిధులు తెలిపారు.
మరి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ సభ జరపాలని మరి పంచాయతీరాజ్ శాఖ మరి మంత్రివర్యులు పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు మరి ఈ రోజు మరి మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం కింద మరి అధికారులను పిలిపించి వాళ్ళకి ఏమేమి పనులు అప్పచెప్పి మరి ఉపాధి హామీ ద్వారా ఏమేమి పనులు జరగాలనే విషయం మీద మేము ఈ గ్రామ సభ ఏర్పాటు చేయడం జరిగింది. మరి దీనికి ప్రతి ఒక్కరూ మరి గ్రామ ప్రజలు కానీ అలాగే అధికారులు మరి ఫీల్డ్ అసిస్టెంట్స్ మరి ప్రతి ఒక్కరు మరి ప్రతి ఒక్క పనిలో మరి ప్రతి గ్రామంలో ఉన్నటువంటి పనులుగా సీసీ రోడ్స్ కానీ కాలువలు కానీ అలాగే చెరువులు ఇంకుడు గుంతలు ఇలాంటి అన్నీ మరి ఎస్టిమేషన్ చేసుకొని మరి అధికారులకు సూచిస్తున్నాము. ప్రజల సమక్షంలో మరి అధికారులకు ఎస్టిమేషన్ చేసి ప్రపోజల్ మేము పెడుతున్నాము. సో ఈ రోజు ఆ ఉద్దేశం మరి గ్రామ సభ దాని ఉద్దేశం పరమై జరుగుతుంది. అందరూ మరి ఆలకించి ప్రతి ఒక్కరూ సహకరించాల్సిందిగా కోరుకుంటున్నాను.
నూతన ప్రభుత్వం స్థాపించినటువంటి మన మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి పథకం కింద ఇలాంటి సభలు 5 సంవత్సరాలు మనం మర్చిపోయాం. కొత్తగా మళ్ళీ ఇప్పుడు ఇలా సభ ఏర్పరచుకోవడం గొప్ప మనకు అనుభూతి అందించింది. మన అన్న లక్ష్మణ వాటర్ల బాధ్యత చెప్పారు. దానికి శాశ్వత పరిష్కారం కూడా మన గూడూరు ఎరిక్షన్ బాబు గారి దృష్టికి వచ్చింది. ఆయన కూడా మన ఆర్డబ్ల్యూఎస్తో, ఎస్సీ గారితో, సి గారితో అందరితో మాట్లాడేసి దానికి శాశ్వత పరిష్కారం కూడా ఏర్పాటు చేస్తున్నారు. ఇంకా అట్లానే మొన్న కూడా ఏబిఎన్ పాలెము, మన చంద్రయ్య కాలనీ, బీసీ కాలనీ, వడ్రే కాలనీలో వాటర్ ప్రాబ్లం ఉందని చెప్పేస్తే మన ట్యాంకర్లందరికీ కూడా మీటింగ్ పెట్టుకొని ఇలా ఇబ్బంది అని చెప్పేసి అడిగితే, అలాగే నేను ఇన్ఛార్జి గారికి మన గూడూరు ఎరిక్షన్ బాబు గారి దృష్టికి తీసుకెళ్ళాను. వాటర్ ప్రాబ్లం బాగా వస్తుంది సార్, ఫోన్లు విపరీతంగా వస్తున్నాయి, నైట్ 11, 12 కూడా టైం చూడట్లేదు, ఆ విధంగా ఫోన్లు చేసి నన్ను బాగా ఇబ్బంది పెడుతున్నారు సార్ అని చెప్పాను. వెంటనే ఆర్డబ్ల్యూఎస్తో మాట్లాడేసి 14 ట్యాంకర్లు అదనంగా ఆ రోజే శాంక్షన్ చేపించేసి 2 ట్యాంకర్లు ఎక్స్ట్రా పెట్టించాడు, 14 ట్యాంకర్లు. ఆ ఘనత మన ఎరిక్షన్ బాబు గారికి దక్కింది. అట్లానే ఈరోజు మనం ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకుంటున్నాము. మన గత ప్రభుత్వంలో మనము ఒక్క బొచ్చ కాంక్రీట్ కూడా వేయలేదని మన అందరికీ తెలుసు. అలాంటిది వచ్చిన రెండు నెలలనే మన ఎరిక్షన్ బాబు గారు సార్ రోడ్లు ఇట్లా హీనస్థితిలో ఉన్నాయని చెప్పేసి చెప్పగానే 2 నెలలనే మన నియోజకవర్గానికి 15 కోట్లు శాంక్షన్ చేపించుకొని వచ్చి ఈరోజు రోడ్లు చేయమని చెప్పేసి చెప్పిన ఘనత మన ఎరిక్షన్ బాబు గారికి. మన లోకేష్ బాబు గారు మన ప్రభుత్వం ఎప్పుడైతే వచ్చిందో గత ప్రభుత్వంకి మన ప్రభుత్వంకి తేడా చూపించాలనే ఉద్దేశంతో ఎక్కడ ఏ పల్లెలు కూడా ఏ రోజుల్లో కూడా రోడ్లు అనేది మర్చిపోవద్దు, హీన స్థితిలో ఉన్న పల్లెలు గమనించి వాటిని చేయండి అని చెప్పేసి మన ప్రకాశం డిస్టిక్ 250 కోట్లు ఇచ్చిన ఘనత మన లోకేష్ బాబు గారికి దక్కింది. మన ప్రకాశం జిల్లాకి మన నియోజకవర్గానికి 15 కోట్లు శాంక్షన్ చేశారు. మేము 25 కోట్లు అడిగాము. 15 కోట్లు శాంక్షన్ చేసిన ఘనత మన లోకేష్ బాబు గారికి దక్కింది. అది తెచ్చిన ఘనత మన ఎరిక్షన్ బాబు గారికి దక్కింది.
అదేవిధంగా మరీ ముఖ్యంగా మనకు ఈ ఎన్ఆర్ఈజిఎస్ ద్వారా 100 రోజుల పని దినాలు కల్పిస్తున్నారు. అదేవిధంగా ఏదైతే ట్రైబల్ ఏరియాస్ లో ఉందో 150 రోజుల పని దినాలు కల్పిస్తున్నారు. కానీ ఈ 100 రోజుల పని దినాలు అనేది ఈ యొక్క వెనుకబడినటువంటి కరువు ప్రాంతాల్లో సరిపోవడం లేదు. కాబట్టి ఏదైతే వెనుకబడినటువంటి జిల్లాలు ఏవైతే ఉన్నాయో ఆ వెనుకబడిన జిల్లాలు ప్లస్ దాంట్లో నూతనంగా ప్రకాశం జిల్లాను కూడా చేర్చడం జరిగింది. ఈ వెనుకబడినటువంటి జిల్లాలలో ఏదైతే గిరిజనులకు 150 రోజులు పని దినాలు కల్పిస్తున్నారో అదే విధంగా ఈ యొక్క వెనుకబడినటువంటి కరువు పీడిత ప్రాంతాల్లో కూడా 100 రోజుల నుంచి 150 రోజులకు పని దినాలను పెంచవలసినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా పెంచడం ద్వారా మనము ఎక్కువ మందికి లబ్ధి చేకూర్చడం జరుగుతుంది, పని దినాలను కల్పించడం జరుగుతుంది. ఈ విధంగా మన అధికారులకు ఏదైతే ఈ వెనుకబడిన ప్రాంతాల్లో 100 నుంచి 150 రోజులు పని దినాలు కల్పించాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈ మధ్య కాలంలో నూతనంగా ఇచ్చినటువంటి ఈ యొక్క క్యాటిల్ షెడ్స్ అలాంటి వాటికి 13 అని చెప్పి 10% అని చెప్పి ప్రజల భాగస్వామ్యాన్ని కూడా ఈ ఎన్ఆర్జీఎస్ లో చేర్చడం జరిగింది. అట్లా కాకుండా ఈ యొక్క కరువు ప్రాంతాలకు ఆ 30% 10% కూడా మినహాయించి పూర్తిగా 100% ఎన్ఆర్జీఎస్ ద్వారా వాటి యొక్క నిర్మాణాన్ని చేపట్టాలని చెప్పి మేము అధికారుల దృష్టికి తీసుకొస్తున్నాము. మరీ ముఖ్యంగా ఈ యొక్క పథకంలో మనకందరికీ తెలిసిందే, చాలా అవినీతి జరుగుతుంది. పనులు చేస్తున్నారు కొంతమంది, పనులు చేయకుండా కొంతమంది ఈ విధంగా లబ్ధి పొందుతూ ఉన్నారు. దాన్ని ఈ నూతన ప్రభుత్వంలో మనము నిరోధించాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరైతే పని చేస్తూ ఎవరైతే కష్టపడుతున్నారో వారికే లబ్ధి చేకూర్చే విధంగా, వారికే ఆ యొక్క రోజు కూలీని చెల్లించే విధంగా చేయాలని చెప్పి మేము కోరుతున్నాము. అదేవిధంగా కొన్ని కొన్ని పనులలో పూర్తిగా యంత్రాలను వాడటము, ఆ పనులను వీళ్ళు ఇంజనీర్లు వెళ్ళి ఆ యొక్క మెజర్మెంట్ బుక్లు చేయడము, ఆ యొక్క ఎవరైతే పనికి రావడం లేదో వాళ్ళందరికీ పని దినాలు కొట్టడం అనేది జరుగుతుంది. అదేవిధంగా కొంతమంది చనిపోయిన వాళ్ళకు కూడా ఈ యొక్క ఎన్ఆర్జీఎస్, ఇంకా విచిత్రం ఏంటంటే పెన్షన్లు కూడా ఇస్తున్నారు మన మండలంలో, వాటిని కూడా గుర్తించాలి. మరీ ముఖ్యంగా ఎక్కడైతే పని దినాలు, ఎక్కడైతే పనులు అవసరమో ఆ పనులు కూడా మనమందరం కలిసి కన్స్ట్రక్టివ్ పనులు నిర్వహించాల్సినటువంటి అవసరం ఉంది. ఏదో చిన్న చిన్న మట్టి పనులు చేసి వాటిని యంత్రాల ద్వారా తీసుకుని వచ్చి ఈ యొక్క పథకాన్ని అపహాస్యం చేయాల్సిన ఇది లేకుండా ఎక్కడెక్కడైతే కన్స్ట్రక్టివ్ వర్క్స్ ఉంటాయో, ఇప్పుడు రోడ్స్ అయితేనేమి, డ్రైనేజెస్ అయితేనేమి, బిల్డింగ్స్ అయితేనేమి, కమ్యూనిటీ హాల్స్ అయితేనేమి, ఇంకా మనకు ఫారెస్ట్ ఉంది దగ్గరలో, ఆ ఫారెస్ట్ కు ఈ యొక్క నియర్ లో ఉన్నటువంటి గ్రామాలకు రెండింటికి అనుసంధానంగా ఈ యొక్క అడవి మీద జీవించేటటువంటి వాటి యొక్క ఉత్పత్తులకు సంబంధించి గోడౌన్స్ అయితేనేమి, ఇలాంటి వినూత్నమైనటువంటి పథకాల్ని మనం కన్స్ట్రక్టివ్ ఐటమ్స్ ను తీసుకొని వాటిని అధికారుల దృష్టికి తీసుకొని వస్తే ఆ విధంగా వాటి మంజూరుకు కృషి చేయాల్సినటువంటి అవసరం ఉంది.